హలో అండి అందరికీ. ఈరోజు mysore bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలి హొటల్ స్టైల్లో, ఎంత ప్లఫీగా స్పాంజీ లాగా మెత్తగా రావాలి అంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేసుకోవాలి, ఎంత కన్సిస్టెన్సీ తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్గా పులిసిన పెరుగండి. ఈ పెరుగులో సోడా ఉప్పు కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేయాలి. అంటే మొత్తం ఇట్లా ఎయిర్ బబుల్స్ లాగా వచ్చేస్తుంది ఆ పులిసిన పెరుగులో సోడా ఉప్పుకి. చూడండి లైట్గా కనిపిస్తున్నాయి, అలా బబుల్స్ లాగా వచ్చేయాలి. ఎలాంటి గడ్డలు లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట స్మూత్గా. నేనైతే దీంతో చల్లగుత్తితో కలిపేస్తున్నాను. మొత్తం చాలా స్మూత్గా వచ్చేలాగా పిండి అన్ పిండి పిండిగా లేకుండా గడ్డలుగా లేకుండా పెరుగునంతటిని కూడా బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేసిన దాంట్లో మనం మైదా పిండి వేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత కూడా కలుపుకోవడంలోనే ఉంటుంది అనిపించింది అనమాట. ఫస్ట్ వేసేటప్పుడు నాకు కూడా వస్తుందా రాదా అనేలాగా అనిపించింది, కానీ చేసిన తర్వాత చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది కూడా గోరువెచ్చని నీటితో కలుపుకోవాలి. వన్స్ మనం మైదాపిండి వేసిన తర్వాత అందులో గోరువెచ్చని నీళ్ళతో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా జిగటగా అంటే ఇలా సాగుతున్నట్టు రావాలన్నమాట. మైదాపిండిలో కూల్ వాటర్, నార్మల్ వాటర్ కాకుండా గోరువెచ్చని నీళ్ళతోని కలుపుకోండి. అలా కలుపుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అవుతున్నది లేకుండా చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇక్కడే మెయిన్ అన్నమాట. కొంచెం గట్టిగా అయినా బాగా కలిపేయాలి. ఉండలుండలుగా పిండి పిండిగా అలా లేకుండా జాగ్రత్తగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి పిండిగా రావాలి. అది మొత్తం ఇట్లా కలుపుతుంటే సాగుతున్నట్టుగా రావాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇలా కలిపేసుకుంటున్నాను. ఒక్క చోట కూడా గడ్డలుగా ఉండొద్దండి. ఇలా కలిపిన దాన్ని మళ్ళీ మనం half an hour to forty minutes అన్నా అంత పక్కకు పెట్టేసేయాలి. అప్పుడు బాగా అదంతా లాగేసుకొని ఇంకా స్మూత్గా ఇలా మనం టచ్ చేసినా కూడా చేతికి అవ్వకుండా సాగుతూ ఉంటుందన్నమాట. మెయిన్ ఇక్కడే అండి, ఈ మైదా బాగా అందులో కలవాలన్నమాట. ఆ పెరుగులో బాగా వెల్ మిక్స్ అట్లా సాగుతున్నట్టుగా రావాలన్నమాట. ఇంకా కన్సిస్టెంట్గా అర్థమైపోతుంది, అక్కడ మనం కలిపేటప్పుడే అర్థమైపోతుంది అన్నమాట. సో ఇలా సాగుతున్నట్టుగా కలుపుకుంటున్నప్పుడు స్పాంజ్ లాగా మెత్తగా ఇట్లా ఆల్రెడీ గోరువెచ్చని నీళ్ళతో కలుపుతున్నాం, పులిసిన పెరుగులో కలుపుతున్నాం కాబట్టి అది కలుపుతుంటేనే ఆ కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. సాగుతున్నట్టుగా ఇలా వచ్చేసిన తర్వాత అవుతుందా లేదా అని నేను బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతసేపు మిక్స్ చేస్తే అంత ఉంటుంది. ఒక ట్వ ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా అట్లా మిక్స్ చేయాలన్నమాట.
సాగుతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను నేను, ఇలా వస్తుందా లేదా అని చెప్పేసి. ఇలా వచ్చిందని నీట్గా ఒక పక్కకు పెట్టేసి ఒక five to ten sorry thirty to forty minutes అండి, థర్టీ టు ఫార్టీ మినిట్స్ మనం పక్కకు పెట్టేయాలి. అలా పెడితేనే అది బాగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర హెవీగా పులిసిన పెరుగు ఉన్నా కూడా కొద్దిసేపు దాన్ని అలానే పక్కకు పెట్టేయాలి. ఇలా మనం కొద్దిసేపు పక్కన పెట్టుకున్న తర్వాత వాటికి ఇంకా మనం మిర్చి కొంచెము, ఇంకా జీలకర్ర, కరివేపాకు ఇవి ప్రిపేర్ చేసుకోవాలి. నానబెట్టిన పిండిని తీసుకొని వచ్చి అల్లం, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. హోమ్ మేడ్ సేమ్ హోటల్స్లో అయితే ఎలా టేస్ట్ ఉంటుందో అలానే టేస్ట్ ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ చేతులకి కూడా ఎక్కువ అంటదన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ముందు అంత అవ్వదు, మనం ఇప్పుడే అర్థమైపోతుంది అది ఎంతసేపు నానింది పిండి అని చెప్పేసి. అంత స్మూత్గా ఉంటుందన్నమాట. మొత్తం ఒకటేసారి ఇట్లా లేస్తుంది గిన్నెలో నుంచి మనం తీస్తుంటే హాఫ్ ఆఫ్ the పిండి మన చేతికి అట్లానే వచ్చేస్తుంది అనమాట. అంతలా సాగుతున్నట్టుగా వస్తుంది. ఎంత అలా జిగటగా ఉంటే అంత బాగా వస్తాయండి మైసూర్ బజ్జీస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ బిఫోర్ అయితే ఎలా మిక్స్ చేసామో అలా మిక్స్ చేసుకుంటే ఆ జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్, అల్లం మీకు కావాలంటే అలా పలుకులుగా మిర్చి ఇంకా అల్లం తినము అనే వాళ్ళు ఎవరైనా అనుకుంటే మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు, పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు అల్లం ఇంకా పచ్చిమిర్చి. నేనైతే ఇలా వేసుకుంటున్నా, మీకు ఇష్టమైనట్టు పేస్ట్ లాగా వేసుకోండి, లేదంటే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని అలా అయినా కూడా వేసేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇలా కలిపి నేను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం వేసేటప్పుడు వాటర్తో ఇట్లా సై వాటర్తో ముందు చేయి తడుపుకోవాలండి. తడుపుకొని చూడండి అలా చేతికి కూడా ఎక్కువ అంటదన్నమాట. మెల్లగా ఒక సైడ్ నుంచి తీసుకొని ఇలా మనం వేసేసుకోవటమే. అవి ఒకటేసారి పొంగి అసలు వేసినప్పుడు భలే అనిపిస్తుంది.
సేమ్ అలానే వస్తాయి అన్నమాట. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటాం ఇంకా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వాటర్లో తడుపుకొని, చేతిని మనం వాటర్లో తడుపుకొని వేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుతున్నప్పుడు అవి ఇట్లా అటు ఇటు కదిలించుకుంటూ ఉండాలి. అప్పుడే ఈవెన్గా టూ సైడ్స్ అవి కాలుతాయి అన్నమాట. నేనైతే ఫస్ట్ వాయికి కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. తర్వాత దాంట్లో ఫుల్గా వేసేసాను అనమాట. సెకండ్ వాయిలో అయితే ఫుల్గా వేసేసాను. మన ఇష్టం, అది రౌండ్ సైజులో వస్తుంది, కంపల్సరీగా వస్తుంది, మనం వేసుకునే విధానంలో ఉంటుంది. సూపర్ టేస్ట్ ఉన్నాయి, మీరు కూడా ట్రై అండ్ ఈట్. ఇది పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి ఏదైనా. కొంతమంది అయ్యో అలా చేయాలా ఇలా చేయాలా అనుకుంటారు, బట్ చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చాలా అంటే చాలా ఈజీ. వన్స్ ట్రై చేయండి, మీకే ఇంతేనా అనేలా ఉంటుందన్నమాట. అంత ఈజీ ప్రాసెస్. ఇలా బాగా పొంగుతాయి అన్నమాట. పొంగినాయి అంటే ఇంకా మనకు వచ్చేసినట్టే అనిపిస్తుంది. అంత ఇలా కదిలించుకోవాలి వాటిని, బాగా కదిలించుకుంటే టూ సైడ్స్ ఈవెన్గా కాలుతాయి అన్నమాట. లోపల కూడా ఉడుకుతుంది, పిండి పిండిగా కూడా ఉండదండి లోపల. చాలా చాలా స్మూత్గా ఫ్లఫీగా ఇట్లా లేయర్స్ లాగా ఉంటుంది. అంత బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇంతే కన్సిస్టెన్ కన్సిస్టెన్సీలో మీరు తీసుకొని ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నీ తీసిన తర్వాత విత్ పల్లీ చట్నీ, ఆ కాంబినేషనే వేరుంటుందండి. ఏ ఇడ్లీ టిఫిన్ ఏదైనా సరే పల్లీ చట్నీ ఉంటే చాలన్నమాట, అంత బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే తీసుకున్నాను, చూడండి మీరే ఎలా లేయర్స్ లాగా ఎంత బాగా వచ్చినాయో. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అన్నమాట, అంత స్మూత్గా.